హలో, ఎక్కడున్నావు నాన్న? డ్యూటీలో ఉన్నావా? ఎప్పుడు వస్తున్నా? ఇవాళ నైట్ వస్తావా? మేమే మొన్న వచ్చాం. పిల్లలు కోడలు ఇంట్లోనే ఉన్నారు. డ్యూటీలో ఉన్నారన్నారు కోడలు. సర్లే వస్తారులే అని చెప్పి మాట్లాడాను. సరే, అట్టాగే మాట్లాడే పిల్లలందరినీ ఎక్కించుకొని నెత్తి మీద తొక్కించుకోండి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వండిద్దిలే చేసిద్దిలే అని చెప్తా వింటారు నాకు. మాకు తెలియదా ఏంటి ఆ మాత్రం? నువ్వు వచ్చి అన్నీ రెడీ చేసి పెట్టమంటే మేమేంటి మాట్లాడతాము? చేయలేదు కాబట్టి చేస్తానన్న మాటతో చేసిన దానికి తేడా ఉండదా ఏంటి? ఏం మాట్లాడుతాను నువ్వు చెప్తే మేము వినాలా ఏంటి? అదేరే చేస్తుంది అంటే పాక మీద అలాగే పడుకుంటావు ఏంటి? ఇద్దరు పిల్లలు చదివించుకోవడానికి, నిన్ను చూసుకోవడానికి, ఇంట్లో ఉంటాయి, ఆమె బాధ వేసిపోతుంది. మిమ్మల్ని నలుగురు ఇంట్లో కానీ పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి మీ చదువులు చేసి మేమెంత అలసిపోవాలి? మేము చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో కాళ్ళు కింద పెట్టకుండా కూర్చోవాలి మేము. మేము చేయాల్సిన అవసరం లేదు. వచ్చింది దేనికి? మన ఎత్తి మీద కూర్చోడగా. ఏం మాట్లాడతావు నువ్వు? బెల్లాలు వచ్చేప్పటికి బెల్లాల్లా చూపిబాకండి. అవును, మీ నాన్న ఇప్పుడు కూడా పోరు తగ్గలేదు. ఏం మాట్లాడుతున్నావు? వంట చేసుకొని, పిల్లల్ని చూసుకొని, ఇల్లు చూసుకొని, ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఉండమంటున్నావు. ఆవిడ ఆఫీస్కి వెళ్ళమంటలేదు, లేదా ఏదైనా పనికి పంపించట్లేదు కదా. అంత మాత్రం అంటే నువ్వు బాధపడిపోతావేంటి? నువ్వు చేసేది నీ పిల్లలు, నీ పిల్లల కోసం. మాకు ఏమైనా ఇస్తున్నావా ఏంటి? లేకపోతే మాకు ఏమైనా పంపిస్తున్నావా? మరి నువ్వు మొన్న వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు నాన్న, కాలు కింద పెట్టమని పెంచింది. ఏమన్నా కష్టపడి వచ్చావు, నీ పిల్లం పిల్లల కోసం కష్టపడి వచ్చావు, డబ్బులు తీసుకొని వచ్చావు, మా చేతికి ఏమో కదా. వాళ్ళ అమ్మ నాన్న చక్కగా 2 నెలలు చూసి పంపించింది, ఒక నెల చూసి పంపించింది. ఓకే, కాదని అంటలేదు. అలాగే మేము అనుకోవాలి కదా. చిరాకు పడిపోతుంది మనిషి, మొహంతా చిట్లు చేసుకొని ఏంటో మాకు ఎవరో దోచేసినట్టుగా, ఏదో మాకు ఏదో పెట్టినట్టేసిగా, మాకు బంగారం ఏదో పెట్టేసినట్టుగా. అత్త వస్తే ఒకలాగా, అమ్మ వస్తే ఒకలాగా చూస్తారా? నువ్వు ఉంటే ఏమో ఒకలాగా ఉంటుంది మా వైపు, లేకపోతే నువ్వు లేకపోతే ఒకలా చూస్తుంది. అవును, ఏమంటావు? ఉండండి అమ్మా అంటే ఏమంటావు? నీ కాళ్ళు ఇటు అటు ముక్కు మూతి చిట్టించుకుంటా ఉంటే ఉంటారా ఏంటి?
ముందేమో ఎక్కించుకొని నెత్తిని తొక్కించుకుంటారు, తర్వాత అమ్మా నాన్న గుర్తుకొస్తారు. ఇప్పుడు ఎవరు గుర్తురారు. అట్టాగే ఎక్కించుకోండి నెత్తి మీద. ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి భార్యను కానీ కోడలను కానీ. అర్థమైందా? ముందు ఎక్కించుకొని తర్వాత మాట్లాడతారు. మాట చెల్లితే అదేదో ముందు భార్య భార్యలా ఉంచాలి, అమ్మ అమ్మ అమ్మలా ఉంచాలి. దాని అమ్మ పద్దాక 24 గంటలకి ఒకటే ఫోను, కొంచెం కూడా రెస్ట్ ఉండదు. అమ్మ అంటే అంత బెల్లంలాగా వెళ్ళిపోద్ది, అత్త అంటే అంత ఇష్టం పడుతుంది వాళ్ళకి, కోడలకి. సరే నానా, చెప్పు నాన్న. అదే నీ భార్యని నీ గుప్పిట్లో నీ కంట్రోల్లో పెట్టుకో. ఏదన్నా నీకు కష్టం వచ్చిందంటే మాకే బాధ, అర్థమైందా? అమ్మ ఇది బాధ అంటే పరిగెత్తుకుంటూ వచ్చేది మేమే. కంట్రోల్లో పెట్టుకొని జాగ్రత్తగా నీ గుప్పిట్లో ఉంచుకో నీ భార్యని. ఓకేనా? అర్థమైందా? సరే, బాయ్, ఉంటా.